హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేనైతే మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. కామధేను జున్ను పౌడర్తో జున్ను చేసేద్దామండి. ఈ జున్ను ఆల్రెడీ ఒకసారి నేను చేశానండి. మరి చాలా అంటే చాలా బాగా వచ్చింది. మళ్ళీ ఒకసారి మీకు చూపించడం కోసం ముందుగా మిరియాలు అలాగే యాలకులు కాస్త పౌడర్ చేసేసుకుందామండి. కొంచెం షుగర్ వేసేసుకొని అలాగే బాదం పప్పు కూడా తీసుకున్నానండి. కాస్త తురుముకొని పెట్టుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టేసేసుకుందామండి. అలాగే కామధేను జున్ను పౌడర్ని అయితే నేను ప్యాకెట్ ఓపెన్ చేసి ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఇది వచ్చేసేసి 100 గ్రామ్స్ అయితే వస్తుందండి. 100 గ్రామ్స్ వచ్చి 80 నుంచి 85 రూపీస్ వరకు అయితే పడుతుంది. దీంట్లో కాసిన పాలండి, గోల్డ్ పాలు తీసుకోవాలి. పాలు వేసుకొని ఎక్కడ తరకలు లేకుండా చక్కగా నీట్గా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ పొడిని వాటర్లో కలపకూడదు, పాలతోనే కలపాలి. ఈ 100 గ్రాముల పాల పొడికి గాను మనకి హాఫ్ లీటర్ అయితే మాత్రం పడుతుందండి. పాలు హాఫ్ లీటర్ పాలు పడతాయి. ఆ పాలల్లో నుంచి కొన్ని పాలు తీసుకొని మరి నేను ఈ గిన్నెలోకి అయితే ఇలాగా పొడిని కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా మనం వేసుకున్న యాలకుల పొడి, అలాగే మిరియాలు, కాస్త పంచదార, అంటే అవి మిక్సీకి పట్టవని చెప్పి నేను కొంచెం తీసుకున్నానండి. పంచదారని తీసుకొని చక్కగా మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసేసుకోవాలండి, ఎక్కడా తరకలు లేకుండా. మిరియాల పొడి చేయడం వలన మనం చక్కగా తినేస్తాం. అదే కచ్చాపచ్చాగా ఉంటే పిల్లలు ఏం చేస్తారంటే తీసేస్తారనమాట. అలాగే జీడిపప్పుని బాదం పప్పుని ఇలా తురిమి దీన్ని కూడా మిక్స్ చేసేసాను. మరి ఇలా మొత్తం చక్కగా కలిపి పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్నాక మిగతా హాఫ్ లీటర్ పాలల్లో నుంచి నేను కొన్ని పాలు తీసాను కదా, మిగతా పాలు అనమాట ఇవి. నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం మూలాన పాలు గడ్డ కట్టే ఈలోపు ఈ కలుపుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా కలిపేసేసుకోవాలండి. 100 గ్రాముల పాల పొడికి వచ్చేసి హాఫ్ లీటర్ పాలు, దానికి ఒక కప్పు బెల్లాన్ని అయితే తురిమి ఉంచుకున్నాను. మరి బెల్లాన్ని కూడా వేసేసేసుకుందామండి. వేసేసేసుకొని మొత్తాన్ని కూడా ఒక్కసారి కలిపి ఉంచేసేసేసుకుందాము. మొత్తాన్ని చక్కగా కలుపుకొని మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకొని వెడల్పాటి గిన్నెలో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని వాటర్ మరుగుతుండగా ఈ గిన్నె పెట్టేసేసి దీని మీద మూతనైతే పెట్టేయాలి. ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద వాటర్ మరిగే వరకు పెట్టుకొని మిగతాది ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అంటే దాదాపు 15 మినిట్స్ చక్కటి మంట మీద పెట్టుకోవాలండి. దీనిపైన కూడా మూత వేసేసేయాలి. అంతేనండి. 15 నిమిషాల తర్వాత ఒకసారి మనం అయితే తీసి చూద్దాం. మధ్యలో మనకు అయిపోయిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి అన్న డౌట్ కనుక మీకు వస్తే ఇలా చాక్ కానీ స్పూన్ కానీ తీసుకొని ఒక్కసారి దీన్ని కదిపి చూసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో జున్ను. జున్ను అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదండి. ఇలా చూసారా, ఎక్కడా పాలు అంటలేదు అంటే రెడీ అయిపోయిందని అర్థం అనమాట. మరి ఇప్పుడు మనం అయితే స్టవ్ ఆఫ్ చేసేసేసుకొని ఈ గిన్నెని బయటికి తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పూర్తిగా చల్లారనివ్వండి. మీకు టైం లేకపోతే కంపల్సరీగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టండి. మరి ఫ్రిడ్జ్లో పెట్టాను నేను, ఇప్పుడు కట్ చేస్తానండి. చుట్టూ ఒకసారి చాక్ పెట్టి సరి చేసుకున్నాను. ఒక ప్లేట్ తీసుకుంటాను, వెడల్పాటి ప్లేటు. ప్లేట్ తీసుకొని ప్లేట్ మీద బోర్లిద్దాం. ఓ చాలా గట్టిగా ఉందండి. మళ్ళీ ఒకసారి చుట్టూ సరి చేసుకున్నాను. ఈసారి అయితే వచ్చేస్తుంది. చాలా గట్టిగా సూపర్గా వచ్చింది కదండి. చాలా అంటే చాలా బాగుంది. మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. మరి ఈ జున్నునైతే చూసారు కదండి, ఎంత ఈజీగా ఎంత సింపుల్గా ఇంట్లోనే జున్ను తయారు చేసుకోవచ్చు. టేస్ట్ విషయానికి వచ్చేసేస్తే మాత్రం అస్సలు నెక్స్ట్ లెవెల్లో ఉందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంది. అస్సలు మిస్ అవ్వకండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేయండి. అబ్బా, తిన్నా కొందికి ఇంకా తినాలనిపిస్తుంది. ఎంత రుచిగా ఉందంటే సూపర్గా ఉందండి. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. జున్ను మాత్రం సూపర్గా ఉందండి.